Chandrababu గారి పలుకుబడి, Chandrababu గారి రాజకీయ చాణక్యం, Chandrababu గారి రాజకీయ చతురత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే కాదు, ఢిల్లీ రాజకీయాల్లో కూడా కనిపిస్తోంది. ప్రస్తుతం ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో ఆయన కూటమి తరపున ఢిల్లీలో ప్రచారం నిర్వహిస్తున్నారు. తాజాగా అక్కడ నరేంద్ర మోడీ తీసుకొస్తున్న పథకాలను కానీ, లేదంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న, కేంద్ర ప్రభుత్వ హయాంలో దేశానికి జరుగుతున్న మంచికి సంబంధించి ఆయన ప్రచారం చేస్తున్నారు. ప్రధానంగా దేశ రాజధాని ఒక రకంగా ఢిల్లీ, దేశ రాజధాని ఢిల్లీ దేశమంతా స్వచ్ఛ భారత్గా ఉంటుంది, కానీ ఢిల్లీ మాత్రం మురికి కూపంలా ఉంటుంది. అక్కడ పొల్యూషన్ కానీ, అక్కడ కాలుష్యం కానీ, అక్కడ పొగమంచు కానీ, అంటే ఢిల్లీలో ఎప్పుడు మార్పు వస్తుందనే తెలియదు. అలాగే భారతీయ జనతా పార్టీ మొత్తం దేశంలో అంతా గెలిచినా, అన్ని రాష్ట్రాల్లో గెలిచినా ఢిల్లీలో మాత్రం గెలవలేకపోతుంది. ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో అయితే కాంగ్రెస్ పార్టీ గెలిచింది, కానీ భారతీయ జనతా పార్టీ ఇప్పుడు గెలవలేదు. మళ్ళీ వరుసగా ఆప్ వచ్చింది, అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది. ఈసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి అని అనుకుంటుంది. ఈ నేపథ్యంలోనే రాజకీయ ఉద్దండు, అలాగే ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి Chandrababu నాయుడు గారిని ఇప్పుడు అక్కడ ప్రచారానికి వాడుకుంటుంది భారతీయ జనతా పార్టీ కూటమి తరపున. ఢిల్లీలోని షహాద్రా నియోజకవర్గం నుంచి బరిలోకి దిగిన బీజేపీ అభ్యర్థి గోయల్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు Chandrababu గారు. ఈ సభలో ఆయన తెలుగువారిని అలాగే ఉత్తరాది ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఢిల్లీలో ఒక పక్క వాతావరణం, మరో పక్క రాజకీయాలతో కలుషితమైంది అనేది, ఢిల్లీ ప్రజలకు అభివృద్ధి కావాలన్నా, జీవన ప్రమాణాలు మెరుగుపడాలన్నా బీజేపీని గెలిపించి తీరాలి అని అయితే పిలుపునిచ్చారు. రేపొద్దున్న ఆయన ఏ ఏ నియోజకవర్గాల్లో పర్యటించారో అక్కడ గనక భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు గెలిస్తే ఖచ్చితంగా ఆ క్రెడిట్ Chandrababu నాయుడు గారికి దక్కుతుంది.